Hello friends, welcome to my channel. Friends, ఈరోజు వీడియోలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పెన్షనర్లకు DR అరియర్స్ ఏవైతే ఉన్నాయో సో వీటి చెల్లింపులపై వచ్చిన ఈ యొక్క స్పష్టతపై జీవో ఇచ్చినటువంటి వాటిపై క్లారిటీగా ఇచ్చినటువంటి cMo అధికారులు సో చాలామంది అయితే జీవోని మార్చాలి, సో జీవోని ఈ విధంగా సవరణ చేయాలి అని కూడా రావటం అయితే జరిగింది. ఎందుకంటే ముఖ్యంగా ఈ అరియర్స్ 2027, 2028కి సంబంధించి అప్పట్లో కూడా మనకు 12 వాయిదాలలో చెల్లిస్తాము అని అయితే జీవోలు అయితే మెన్షన్ చేయటం జరిగింది. కాబట్టి దీనిపై వ్యతిరేకత వచ్చింది. సో దీనికోసం క్లారిటీ ఇచ్చిన అధికారులని మరి ఏమన్నారు అనేది పూర్తి వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో వీడియోనైతే మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. అలాగే వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసేయండి, వీడియోని ఉద్యోగ పెన్షనర్ల మిత్రులకు అయితే షేర్ చేసేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీ వరకు అయితే చేరుతాయి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగ మరియు పెన్షనర్లకు దీపావళి కానుకైతే ప్రకటించింది. సో డిఏ పిఆర్ పెంపు విడుదలపై వెలువడిన జీవో ఉన్నటువంటి అరియర్స్ చెల్లింపుల విషయం పెద్ద మారానికి ఆంధ్రప్రదేశ్ మరియు ఉద్యోగ మరియు పెన్షనర్లకు దీపావళి కానుకగా ప్రకటించినటువంటి డిఏ పిఆర్ పెంపుపై అయితే వెలువడిన జీవోలు ఉన్నటువంటి అరియర్స్ చెల్లింపుల విషయం పెద్ద దుమారాన్ని లేపింది. ఈ సంగతి మనందరికీ తెలిసిందే. సో దీనిపై cMo అధికారులు మరియు ఉద్యోగ సంఘాల నేతలు స్పష్టత ఇచ్చే ప్రయత్నం అయితే చేశారు. ఆ వివరాలన్నీ కూడా మరింత లోతుగా అయితే పరిశీలిద్దాము. కూటమి ప్రభుత్వం తొలి చర్చ మరియు ముఖ్యమంత్రి గారు ఆత్మీయత. కూటమి ప్రభుత్వం అధికారులలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు ఆదేశాల మేరకు ఈ నెల 18న మంత్రివర్గ ఉపశమన ఉద్యోగస్తులకి ఆర్థిక స్పష్టతపై అయితే సుమారుగా 5 గంటల పాటు అయితే సుదీర్ఘ చర్చలు అయితే జరిపింది. మరి ముఖ్యంగా వచ్చేసి మంత్రి గారు స్వయంగా ఆ రోజు రాత్రి ఉద్యోగ సంఘాల ద్వారా దాదాపుగా 2 గంటల పాటు అయితే సానుకూల వాతావరణం చేయవద్దు అనైతే వారు విజ్ఞప్తి చేస్తున్నారు. భవిష్యత్తుపై ఆశలు ఏమైనా కూడా ఈ జీవోలో మార్పులు చేయాలి అని ఉద్యోగులు మరియు పెన్షనర్లు అందరూ కోరుకుంటున్నారు. సో ముఖ్యమంత్రి గారు ఉద్యోగుల పట్ల సానుకూలంగా ఉండాలి అని, వారి కృషి గుర్తించాలి అని నాయకులు కృషి చేస్తున్నారు. కాబట్టి జీవోలోని అరియర్స్ చెల్లింపుల విషయంలో ప్రభుత్వం అయితే సానుకూల నిర్ణయం తీసుకొని త్వరితగతిన చెల్లింపు జరిగేలాగా చూడాలి అని ఉద్యోగ సంఘాలైతే ఆశిస్తున్నాయి. సో ప్రభుత్వం ఈ సమస్యనైతే పరిష్కరించి ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ఆశయాలను నెరవేరుస్తుంది అని అయితే భావిస్తున్నారు.
గతంలో మాదిరిగానే స్నేహపూర్వక వాతావరణంలో సంభాషించారు ముఖ్యమంత్రి గారు. సో మాటల్లో రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని వివరించి మరియు కూటమి ప్రభుత్వం రావటానికి చాలా కృషి చేశారు. సో ఉద్యోగులు కారణము అని చెప్పి ముఖ్యమంత్రి గారైతే స్వయంగా అయితే చెప్పడంతో ఉద్యోగ సంఘాల నాయకులు ఎంతో సంతోషం వ్యక్తం చేశారు. సో గత ప్రభుత్వం నుంచి కూడా గతంలో 2014-19 కాలంలో కూడా రాష్ట్ర విభజన తర్వాత క్లిష్ట పరిస్థితుల్లో కూడా ఉద్యోగులకు అత్యంత ఫిట్మెంట్ ఇచ్చామని, అనేక సమస్యలను కూడా పరిష్కరించామని అయితే ముఖ్యమంత్రి గారు గుర్తించారు. దీపావళి కానుకగా ప్రస్తుతం ఆర్థిక పరిస్థితుల్లో ఉన్న పీఆర్సీ అంశాలను తమకు వదిలిపెట్టాలని, దీపావళి కానుకగా ఒక డిఏ పోలీసులకు సరెండర్ లీవ్తో పాటుగా అనేక ఆర్థికేతర అంశాలపై చర్చించి సానుకూల నిర్ణయాలు తీసుకోమని ఈ విషయాలన్నీ కూడా మీడియా సాక్షిగా స్వయంగా ముఖ్యమంత్రి గారే తెలియచేశారు అని ఉద్యోగ సంఘాల నేతలు గుర్తించారు. డిఏ అరియర్స్ జీవో అనూహ్య షరతులైతే నిన్న విడుదలైనటువంటి, అంటే అక్టోబర్ 25వ తారీఖున విడుదలైనటువంటి డిఏ ఉత్తర్వులు జీవో 2 అంశాల ఉద్యోగ సంఘాల నాయకత్వంలో ఈ చర్చలైతే కలిగించాయి. సో ఇందులో మొదటిగా సర్వీస్లో ఉన్న ఉద్యోగులకు అరియర్స్ పదవి విరమణ అంటే రిటైర్మెంట్ సమయంలో చెల్లిస్తామని పేర్కొనటం అయితే జరిగింది. ఇక రెండవది పదవి విరమణ చేసిన వారికి పెన్షనర్లకు అరియర్స్ 12 విడతల్లో చెల్లిస్తామని ఆదేశాలు అయితే ఇవ్వటం జరిగింది. సో ఉద్యోగ సంఘాల ఆందోళన మరియు సీఎం స్పందన మరియు ఈ జీవోను చూడగానే ఏపీ జేఏసీ అమరావతి రాష్ట్ర నాయకత్వం, రాష్ట్ర నాయకులు పల్లిశెట్టి దామోదర్రావు, నూకరాజు వెంకటేశ్వర్లు, సో ఏపీ జీఎస్టీ నాయకత్వం వెంటనే చర్చించుకొని ఉదయాన్నే గవర్నమెంట్ సీఎంసీ అధికారులు ఈ విషయంపై అయితే సమాచారం ఇచ్చారు. సిఓ అధికారులు దీనిపై స్పందించి సీఎం అధికారులు తమ దృష్టికి కూడా ఇప్పుడే తెలియజేసింది అనైతే అంశంపై చర్చించి పరిష్కరించాలని ఉద్యోగ సంఘ నాయకులు తెలియచేశారు. ఆందోళన వద్దు బొప్పరాజు అయితే వెంకటేశ్వర్లు మరియు పలిశెట్టి దామోదర్రావు, ఏపీ జీఎస్టీ అమరావతి నాయకులు ఉద్యోగ సంఘాలు మరియు పెన్షనర్లని ఉద్దేశించి మిత్రులు ఎవరు కూడా ఆందోళన చెందవలసిన అవసరం లేదు అంటూ దీనిపై ప్రభుత్వం స్పష్టమైన నిర్ణయం తెలియజేసే వరకు కూడా ఎలాంటి ఆందోళన చేయవద్దు అనైతే దీనిపై అయితే ప్రభుత్వం స్పష్టమైన నిర్ణయం తెలియచేసే వరకు ఎలాంటి ఆందోళన చేయవద్దు అనైతే విజ్ఞప్తి చేశారు. భవిష్యత్తుపై ఆశలు ఏమైనా కూడా ఈ జీవోలో మార్పులు చేయాలని ఉద్యోగులు మరియు పెన్షనర్లు అందరూ కోరుకుంటున్నారు. సో ముఖ్యమంత్రి గారు ఉద్యోగుల పట్ల సానుకూలంగా ఉండాలని, వారి కృషి గుర్తించాలని నాయకులు కృషి చేస్తున్నారు. కాబట్టి జీవోని అరియార్స్ చెల్లింపుల విషయంలో అయితే ప్రభుత్వం అయితే సానుకూల నిర్ణయం తీసుకొని త్వరితగతిన చెల్లింపు జరిగేలాగా చూడాలి అని ఉద్యోగులైతే ఆశిస్తున్నారు. సో ప్రభుత్వం ఈ సమస్యని పరిష్కరించి ఉద్యోగులు మరియు పెన్షనర్ల ఆశయాలను నెరవేరుస్తుంది అని అయితే భావిస్తున్నారు.